ఆయనకంటే వేరే ప్రపంచమే లేదు. ఆత్మస్వరూపం స్వాత్మానమేవ అద్వయం అనే మాటలో ఉంది. ఇక్కడ sri అనే దానికి తత్వబోధాత్మిక ఆవిష్కృత శోభ అన్నమాట. తత్వజ్ఞానము అనేదే అందం, తగమదంతా అందవిహీనమే, అందం లేదు. ఒక్క తత్వజ్ఞానం అనే శోభ ఉంటేనే దానికి sri అని పేరు. రజ సామాన యజోగుంషి సాహి sri రమృతా సతాం. సత్పురుషుల యొక్క sri అంటే ఏది అంటే అనే అవినస్వరం, నాశరహితమైన అనస్వరమైనది, నాశనం లేనటువంటిది అయినటువంటి శోభ తత్వత్రయం, వేదత్రయము, తత్వజ్ఞానము అని అర్థం. వేదత్రయం అంటున్నారు, మరి వేదార్థం అంటున్నారు. ఇది ఎలాగా అంటే తత్వజ్ఞానము వేదము, దీనిలో రెండిట్లో ఏది sri అండి? తత్వజ్ఞానం శ్రీయా, తత్వజ్ఞానాన్ని చెప్పే వేదం శ్రీయా అని అంటే తద్బోధకం గనక. ఇప్పుడు ఉదాహరణ ఉపనిషత్తు అంటాం. ఉపనిషత్తు అంటే ఏది అంటే బ్రహ్మ విద్యే ఉపనిషత్తు. ఆ బ్రహ్మ విద్యను చెప్పే గ్రంథం కూడా తాదర్థ్యాత్ ఉపనిషత్ శబ్దేన ఉచ్యతే అంటే ఆ బ్రహ్మజ్ఞానాన్ని బోధిస్తుంది కనుక గ్రంథాన్ని కూడా ఉపనిషత్తు అంటున్నాను తప్ప వాస్తవంగా ఉపనిషత్తు అంటే బ్రహ్మ విద్యే. అలాగే sri అంటే తత్వజ్ఞానమే. తత్వజ్ఞానాన్ని బోధించేటువంటి వేదత్రయం కూడా sri శబ్దం చేత చెప్తాం, దీన్ని బోధిస్తుంది కనుక. ఆ రకంగా sri అంటే ఆ శోభ, అది గలవాడు కనుక శ్రీమంతుడు. sri గురుమూర్తి, తస్య విశేషణం sri గురుమూర్తయే. గురువు అంటే ఏంటి అని అంటే గృణాతి తత్వజ్ఞానం ఉపదిశతి శిష్యేభ్య ఇది గురువు. తత్వజ్ఞానాన్ని ఉపదేశించేటువంటి వాళ్ళే గురువులు. ఎదరు శిష్యులకి తత్వజ్ఞానాన్ని ఉపదేశించేటువంటి వాడు గురువు. శ్రీమాంశ్చాసౌ గురుశ్చ sri గురు అంటే తస్య మూర్తిరివ మూర్తి యస్య, ఆ గురువు యొక్క ఆకారము వంటి ఆకారము గలవాడు అని దగ్గర. అంచేత తనకి ఏదైనా ఒక విషయాన్ని బోధించే గురువు యొక్క రూపము వంటి రూపం గలవాడు దక్షిణామూర్తి. అంటే వేదాంత సంప్రదాయంలో పాఠాలు చెప్పేటప్పుడు ఏదో బ్రహ్మసూత్ర భాష్యాలు, ప్రస్థానత్రయ భాష్యాలు చెప్పేవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారు అంటే మనం గురువు గారికి నమస్కారం చేయం, ఈ శిష్యుడు ఆ గురువు ఇద్దరూ కలిసి దక్షిణామూర్తికి నమస్కారాలు చేస్తారు. ఈ స్తోత్రం చెబుతూ ఆ గురుమూర్తి గురు రూపంలో ఉన్నది దక్షిణామూర్తి స్వామివారే. ఎక్కడే రామాయణ ప్రవచనం జరుగుతూ ఉంటే పక్కన హనుమత్ స్వామి వారు కూర్చుంటారు అన్నట్టుగా అనుభవం ఉన్నట్టుగా, వేదాంత పాఠం జరుగుతూ ఉంటే దక్షిణామూర్తి ఉంటారు అక్కడ. ఆయనకి గురువు గారు శిష్యుడు ఇద్దరు నమస్కారం చేస్తారు. చిట్ట చివరికి సహనాభవతు సహనోభునక్తు అనే దగ్గర కూడా మమ్మల్ని ఇద్దరినీ, మా గురు శిష్యుల్ని ఇద్దరినీ రక్షించుగాక, ఈ విద్య మమ్మల్ని ఇద్దరినీ రక్షించాలి, మా ఇద్దరికీ మధ్యలో ద్వేషం కోపం ఇవేం ఉండకూడదు మేమిద్దరం నా విద్విష మా విద్విషావహై అని, మేము గురు శిష్యులు ద్వేషాన్ని పెంచుకోకూడదు. ఈ చదివిన చదువు మమ్మల్ని ఇద్దరినీ రక్షించుగాక, మా విద్య బాగా వీర్యవత్తరంగా ఉండాలి అని ప్రార్థన చేస్తూ ఉంటాం. అంచేత దక్షిణామూర్తి రూపంలో గురువు లేదా గురు రూపంలో ఉన్న దక్షిణామూర్తి, గురుమూర్తయే దక్షిణామూర్తయే ఇదం నమః అనేటువంటి వ్యాఖ్యానం చేయాలి. అంచేత తనకి ఉపదేశించేటువంటి వ్యక్తిని దక్షిణామూర్తిగా భావించాలి. సోపదేష్టు గురువాత్మనాచ అస్య ధ్యేయత్వం. గురు రూపం చేత గ్రహీతమైనటువంటి మూర్తిద్వయం రెండు ఒకటే. అలాంటిది ఏ శబ్దమైతే ఉందో ఈ జ్ఞానం వల్ల ప్రపంచము యొక్క సత్తాస్ఫురణములు రెండు సాపేక్షములు, పరమాత్మ యొక్క సత్తాస్ఫురణములు నిరపేక్షం. అంటే ఆయన యొక్క ఉనికి మరో మీద ఆధారపడలే, ప్రపంచం యొక్క ఉనికి ఆయన యొక్క ఉనికి మీద ఆధారపడి ఉంది. ప్రపంచం ప్రకాశించాలి అంటే ఆయన ప్రకాశం ఉండాలి. ఆయన ప్రకాశించడానికి ఆయన స్వయం ప్రకాశ చైతన్యం. మరి ఆయన మనము ఒకటే అన్నాక, మనం అన్నప్పుడు మనము చైతన్యమేక, మనకి స్వప్రకాశం ఉండాలి కదా. అంటే మనది ఆవృతం, ఆయనది అనావృతం. మన చేత అవిద్య చేత ఆవరింపబడిపోయిన చైతన్యం. ఎలాగా అని అంటే మేఘాలు పట్టిన సూర్యబింబంలాగా. సూర్యబింబం మేఘావృతం అయిపోయింది అనుకోండి, ఆ కాంతి ఉంటుందా? ఆ మేఘాలు పోతే కాంతి ఉంటుంది. అంటే ఇందాక ఎండ పేలు చేసిందండి, ఇప్పుడు మేఘంలో నల్లగా మబ్బుగా ఉందండి అంటే సూర్యుడు మారిపోతాడా? మేఘావృతమైన సూర్యుడికి మేఘాలు తొలగిన తర్వాత సూర్యుడికి తేడా ఏంటి? అదే తత్వం ఇక్కడ కూడా. జీవుడు మేఘావృతమైన సూర్యమండలం లాంటి వాడు, పరమాత్మ మేఘాలు తొలగిపోయిన స్వయం ప్రకాశమైన మధ్యందిన మార్తాండులాగా ఉన్నవాడు. ఆయన యొక్క ప్రకాశము అనావృతము, మన యొక్క ప్రకాశము ఆవృతము, కప్పబడిపోయింది. మనం ఏం చేయాలి? ప్రయత్నం, జ్ఞానం పొందడానికి ప్రయత్నం కాదు, ఈ చుట్టూ ఉన్న ఈ మరికెంత అజ్ఞానం పోవడం కోసం ప్రయత్నం చేయాలి. అంచేత అజ్ఞాన నివృత్తవు యత్నక్రియతామని, ఈ అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి అయ్యా. అది జ్ఞానం వస్తే అజ్ఞానం పోతుంది, అప్పుడు నీ స్వరూపం నీకే ఉంటుంది, అప్పుడు కొత్తగా వచ్చేది కాదు. కనుక నిత్యసిద్ధం కనుక దానికి అనిత్యత్వం లేదు, పోయే ప్రమాదము లేదు. ఎప్పుడూ ఉంది, ఇదివరకు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడూ ఉంటుంది. మరి ఇదివరకు ఉంటే మనకి ఎందుకు తెలియలేదండి? అజ్ఞానం అడ్డంగా ఉందండి, అజ్ఞానం చేత తెలియబడలేదు. ఇప్పుడు అజ్ఞానం పోతే తెలియబడింది, ప్రకాశిస్తోంది. ఏది అంటే అదే, అది నేను ఒకటే అని అనావృత చైతన్యం అనేటువంటిది పరమాత్మ స్వరూపంగా చెప్పుకోవాలి. అంచేత ఈ ప్రబోధ సమయంలో స్వాత్మానమేవాద్వయం సాక్షాత్కృతే అనేటువంటిది ఈ శ్లోకంలో ఉన్న తాత్పర్యం. అంచేత ఇప్పుడు ఏమైందన్నమాట, సమస్త విధమైనటువంటి ఈ కల్పితమైన ఈ ప్రపంచమంతా మాయా కల్పితం. మాయా తన యొక్క శక్తి, మాయ వేరేగా కాదు. మళ్ళీ మాయ అంటే మళ్ళీ అద్వైతం పోతుంది, తను మాయ రెండున్నాయి కదా అంటాం. అంటే ఈ బ్రహ్మ ఒకటి మాయ ఒకటి కాదు, బ్రహ్మ యొక్క శక్తే మాయ.
శివశక్తి ఐక్యరూపిణి, శివుడు వేరు శక్తి వేరు కాదు. అంచేత బ్రహ్మ యొక్క శక్తే మాయ అంటే ఆ మాయాశక్తి చేత బ్రహ్మకి సంకల్పం వస్తుంది. అప్పుడు ఆయన ఈ ప్రపంచమంతటినీ సృష్టి చేస్తాడు. దానిలో ఆయన దూరినట్టుగా అనిపిస్తాడు. ఎలాగా? సూర్య ప్రతిబింబం నీటిలో పడినట్టుగా. అది ప్రకాశం, వాస్తవ ప్రకాశం కాదు, ప్రవేశ ఇవ ప్రవేశించినట్టుగా కనిపిస్తుంది. సూర్యుడు నీటిలో దూరుతాడా అంటే దూరడు, సూర్యుడు అక్కడే ఉంటాడు, నీరు ఇక్కడే ఉంటుంది, కానీ ప్రతిబింబం మాత్రం పడుతుంది. అలాగా బ్రహ్మ చైతన్యము సర్వప్రపంచమందు ప్రతిఫలిస్తుంది. దాన్ని ఆభాసాన్ని ప్రతిబింబమును రకరకాల వాదాలు ఉన్నాయి. ఆభాసవాదం, అవచ్ఛిన్నవాదం, ప్రతిబింబవాదం అని రకరకాల వ్యాఖ్యానాలు, అవన్నీ తర్వాత చూద్దాం. అంచేత స్వాత్మన పృథక్ ఇదంతాస్పదయా అంటే తనకంటే వేరుగా అహం అనే బదులు ఇదం అంటాం. అహం అంటే నేను, ఇదం అంటే ఇది. ఇప్పుడు ఇది అనే భావంతో తయారవుతోంది. అదంతా పోయి నేను అహం అనే భావంతో రావాలి. సర్వాహంభావం అంటే మొత్తం సంపూర్ణమైన అహంభావం అంటే ఏమిటి అంటే అంతా నేనే అని భావం. ఉత్తి అహంభావం అంటే పరిచ్ఛిన్న అహంభావం అంటే నేను, నాకంటే వేరేగా ఇవన్నీ ఉన్నాయి అన్నట్టు. ఇది తప్పు. ఇదే ఈ అహంభావాన్ని అహంకారం అని పిలుస్తాం. నేను, నాకంటే వేరుగా నువ్వు ఉన్నావు, వాడున్నాడు, ఇది ఉంది, అది ఉంది, అది అన్నీ అంటే అది పరిచ్ఛేదం ఉంది. పరిచ్ఛిన్నరహితమైన అహం అంటే నేనే. బ్రహ్మ అహమస్మి, అహం బ్రహ్మ అహమస్మి, బ్రహ్మైవ అహమస్మి అంటే అహం బ్రహ్మాస్మి అంటే నేనే బ్రహ్మమును, బ్రహ్మమే నేను, బ్రహ్మ నేను వేరు వేరు కాదు అనేది పరిపూర్ణ అహంభావం. అలా కనుక జరిగితే చిట్ట చివరికి ఉండే శ్లోకం ఏది చిట్ట చివరి శ్లోకం ఏది? యస్యేవ స్మరణాత్ శ్రవణాత్ తదర్థ మననాత్ ధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వమితి స్ఫుటీకృతం ఇసం యస్మాదముష్మిముస్తవే. సర్వాత్మత్వం వస్తుంది ఆఖరిని. అలా కనుక కలిగితే అది సర్వాహంభావం, అది అప్పుడు పూర్ణ అహంభావం అది.